Hi hello friends, welcome back to our channel. అందరూ ఎంతో ఇష్టంగా తినే వంకాయల్ని ఈ విధంగా ఒకసారి వేయించి కర్రీ చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రాయలసీమ స్పెషల్ అయిన ఈ వంకాయ పులగూరను స్పైసీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వడుము లేకపోతే ఆవాలను వేసుకొని స్పైసీకి తగ్గట్టుగా ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా తుంచి వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ధనియాలను కంపల్సరీ ఒక స్పూన్ ధనియాలను అయితే ఆయిల్లోనే వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్న తర్వాత అయినా పర్వాలేదు, ఒక స్పూన్ ధనియాలు అయితే కంపల్సరీ వేసుకున్నారంటేనే మనకి వంకాయ పులగూర అనేది చాలా కమ్మగా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు ధనియాలు కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. వంకాయ ముక్కల్ని వీలైనంత మీడియం సైజులో కట్ చేసుకోండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. వంకాయని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకొని, అదేవిధంగా ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా చింతపండును కూడా వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి, సరిపోతుంది. వేసుకొని కొద్దిసేపు బాగా వేగనివ్వండి. ఒక టూ మినిట్స్ వేగించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఉడకపెట్టుకొని ఈ విధంగా స్మాష్ చేసుకుందాం. మరీ స్మూత్గా కాకుండా ఈ విధంగా కచ్చా పచ్చగా స్మాష్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి సంగటిలోకైనా వేడి వేడి అన్నంలోకైనా కొద్దిగా నెయ్యి వేసుకొని తినారంటే ఆ రుచి వేరండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.